ఇవాళ మూడవ రోజు మనం పూజించే చంద్రఘంటాదేవి గురించి మాట్లాడుకుందాం. అమ్మవారి యొక్క విశిష్టత ఏమిటంటే, అమ్మవారి చిత్రం ఎక్కడైనా మీరు చూసారనుకోండి, అమ్మవారి కోపంగా కనిపిస్తుంది. అమ్మవారి కోపాన్ని ఆయుధంగా చేసుకుని చెడుని వధించి మనకు విజయాన్ని కలగజేస్తుంది అని అంటారు. అమ్మవారి శ్లోకం ద్వారా అమ్మవారి విశిష్టతను మనం తెలుసుకుందాం. పిండజ ప్రవరారూఢ చండకోపాస్త్ర కైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. అమ్మవారిని చంద్రఘంటాదేవి అని ఎందుకంటాం మనం అంటే, తన తల మీద పూర్ణ చంద్రుడు గంటలా ఉంటాడు కాబట్టి అమ్మవారిని మనం చంద్రఘంటాదేవి అని అంటాం. ఇప్పుడు మన శ్లోకంలో చూసినట్లయితే పిండజ ప్రవరారూఢ చండకోపాస్త్ర కైర్యుత అంటే కోపాన్నే తన ఆయుధంగా మలచిన దేవత అని అర్థం. ప్రసాదే తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత అంటే జీవితంలో మనకు ఎక్కడ ఆగ్రహం కావాలి, ఎక్కడ కోపం ఉండాలి, కోపాన్ని అస్త్రంగా మలచుకుని జీవితంలో ఉచ్చ స్థాయిని ఎలా సాధించాలి అని అనుకున్నప్పుడు అమ్మవారి ఆరాధన చేసినట్లయితే ఆ ఉచ్చ స్థితులు అంటే ఉత్తమ స్థితుల్ని మనం పొందగలము అని అంటారు.